Hello, welcome to my channel. మీకు ఎప్పుడైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మార్నింగ్ బాగా హడావుడైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఇలా ట్రై చేస్తాను, చాలా ఈజీగా పూజ అయిపోతుంది. ముందు రోజు పూజకు కావాల్సిన మినిమం అన్నీ అరేంజ్ చేసి పెట్టుకోండి. అలాగే మీరు ఏం వండాలనుకుంటున్నారో వాటికి సంబంధించినవి కూడా అరేంజ్ చేసుకోండి. ఏదైతే ముందు రోజు మనం అరేంజ్ చేసుకోగలమో వాటన్నిటిని అరేంజ్ చేసి పెట్టుకోవాలి. నేను బూర్ల కోసం ఇంకా గారెల కోసం అరేంజ్ చేసుకున్నాను. పులిహోర కోసం చింతపండు నానబెట్టుకున్నాను. అలాగే బూర్లు గారెల కోసం పప్పులు నానబెట్టుకున్నాను. అలాగే ముందు రోజు పూర్ణం చేయడానికి పప్పును కుక్కర్కి పెట్టి దాన్ని ఉడకబెట్టుకున్నాను. అలాగే చింతపండును కూడా బాగా గుజ్జు తీసుకుని చిక్కగా తీసుకున్నాను. ఎందుకంటే పలుచగా తీసుకుంటే మనకి ఉడకబెట్టడానికి చాలా టైం పడుతుంది. అందుకే చిక్కగా తీసుకుని దీన్ని దగ్గర కంటే ఉడకబెట్టుకున్నాను. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల మార్నింగ్ మనం పులిహోర ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును తీసుకుని ఇందులో నేను తగినంత బెల్లాన్ని వేసి దగ్గరగా ఉడకబెట్టుకున్నాను. నేను 1కి 2 గ్లాసులు వాటర్ వేసాను. ఇది చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. అలాగే గారెల కోసం పప్పును తీసుకున్నాను కదా, దాన్ని కూడా గ్రైండర్కి వేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనం మార్నింగ్ ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు ఫెస్టివల్స్కి ఏం చేయాలనుకుంటున్నారో దానికి ముందు రోజు ఇలా అరేంజ్ చేసి పెట్టుకోండి, మీకు చాలా ఈజీగా పనులు అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏదన్నా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. Thank you for watching.